నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళకు రెండు ఎకరాలు, భార్య భర్తలు పోయి ఎకరం మూడు ఎకరాల భూమి. ఆ పాలు పెడతా ఉన్నాడమ్మా రావరా. రామ రామ రామ. ఊళ్ళో ఉన్న ప్రజలు ఏమంటారు, పాపం చెరసాల రాజు కడుపు చల్లకుండా మనం మారిపోతా అంటే మనకు మనిషికి ఇరవై ఇరవై గుంటల భూమి ఇచ్చిండురా. పట్టకాయాలు పట్టుకున్నారే అమ్మో. పట్టకాయాలు పట్టుకొని దబా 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 వెనుకకు మరి రావంగా వాళ్ళ ఇద్దరు కొడుకులు సూర్యశీల రాజు చంద్రశీల రాజు ఎదురుగా అయితే ఉన్నారాట. ఊళ్ళో ఉన్న ప్రజలేమంటారు, వీళ్ళ ముఖం పాడుగాను వీళ్ళ నాయన పోయిన కాడికి వెళ్ళి పిల్ల పిల్లికి అన్న పిలిచేసిర్రా వీళ్ళు. వీళ్ళ ఇంటి ముఖాన కాకాలిందా గద్దాలిందా, వీడికి ఏమన్నా పిల్లికి పిడిచేసిండా, పిల్లికి బుచ్చమే లంజ కొడుకు. వీళ్ళ నాయన ఎంత మంచోడు రా నాయన. మనిషికి ఇరవై గుంటల భూమి, మనిషికి ఇరవై గుంటల భూమి. అటువంటి మాకందరికి పట్ట చేసి కాగితాలు ఇస్తా. ఇద్దరు కొడుకుల కడపంతా కుట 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 కుటుకుతుంది. ఇక ముసలి లంజ కొడుకు దేవతల పూజకు మాకు చెప్పకుండా పోయి మళ్ళీ మా భూమి అంతా వంచుతాండా. ఇంటికైతే రాని వాడు ఎట్లత్తడో ఇంటికాని. ఆ ఇద్దరు కొడుకులమ్మా రారా. ఇద్దరు కొడుకులు కుర్చీలు వేసుకొని తండ్రి ఏ పాట కట్టనే ఎదురు చూస్తా ఉన్నారు. అందరికి పట్టకాయాలు వంచిన తండ్రి ఏలే రాజ్యం వ్యర్థం వేసి భార్య ఉండే మాలకెళ్ళిపోయి భార్య చేతన్నం చేస్తానా అని. అయ్యో భవనాల మల్ల బేడిగైనా భవనాల దబా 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 ఏలే రాజ్యం వ్యర్థం వేసి కుడి పాదం తీసి పెడతాండు. కుడిపాదం తీసి గలవల్ల పెడతా ఉన్నాడాట.
నాయనా తెరసేర రాజా,
లంజ కొడుక
ఓ లంచ కొడుక ఏటత్తనవరా?
ఏంద్రా లంజ కొడుక?
ఆ నువ్వురా
లంజ కొడుకు ఎవర్రా? నీకేం నాశనం కదరా, నన్ను ముసలి లంజ కొడుకు అంటాను.
లంచ కొడుక, మా తాతలు సంపాదించిన ఏడు వందల ఎనభై ఎకరాల భూమి, మంచి మంచి భూమి అంతా మందికి దానం చేసినావు. మరి నా కొడుకులు ఉన్నారు, నా కోడళ్ళు ఉన్నారు, నా కొడుకులను అడగాలి, నా కోడళ్ళని అడగాలి.
నా ఇంట్లోకి రాకు,
నాతో చెప్పినవా, నా తమ్ముడితో చెప్పినవా? లంచ కొడుకు ఇంట్లోకి వస్తాను,
నా ఇంట్లోకి రాకు.
నా ఇంట్లోకి రా కాంటే పో.
ఎవరిరా ఇల్లు?
నాది
నీ పిల్లంగా పిల్లలు బండలు మోసిందా? నువ్వు నీళ్లు కట్టినావా? నీళ్లు పట్టినావా? నీ పిల్లం బండలు మోసిందా?
నా పిల్లం అరకట్టిన తెస్తే నేను కట్టుకున్న ఇల్లు.
నీ పిల్లం ఏం తెచ్చిందో అడుగు నీ పిల్లాన్ని.
అవును. ఏ మనిషి, నీ అమ్మగారు ఎన్ని లక్షలు ఇచ్చిర్రే?
నావగారా నావగారు ఇద్దరు బిందెలు అబ్బ రోడ్డు ఇచ్చిండ్రు.
ఇక్కడ బిందెల బల్ల లోటకి తాగల్లా ఇల్లాట
ఏ పది లక్షలు ఇచ్చి అయ్యలే.
ఆ పది లక్షలు మొన్న మొన్న
నచ్చు తొమ్మిది ఐదు రేకు.
ఇలా మన పండుగ రోజు ఐదు వేలు ఇచ్చారు నీకు. నీ సార్ తెంప ఏమున్నది? నేను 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 నిన్ను వేసుకోక ముందుకు నీ ఇంట్లో ఆగిట్లా చెప్పేస్తే బోడి తగిన తెలుసా? నేను వచ్చిన కాంతలే మంగళ మీద మంగళం కట్టినావు.
ఏమి లే ఏమి లేదు ఏమి లేని దానికి ఏతుల్లావట, అరసోడు బియ్యానికి పొంగుల్లావట.
ఆ నేను వచ్చిన కాంతలే ఇవన్నీ చూడు బంగ్లాలు, ఇవన్నీ చూడు లైట్లు. అప్పటికి సిసి రోడ్ ఉన్నదా? నేను రాకముందు కట్టిదే.
ఏ ఇది వచ్చిన కాంచెనేనా?
నేను వచ్చినాక సిమెంట్
ఓ ఈ అందాల రాసిన ఊసిపోయిన గోసి
సట్టగాల సుఖమే వచ్చిన నేను తాడు తెగితే వాడుకావు
ఎందుకు వచ్చిండే? ఏ లంచ బాడక వంచి చంపుతాం.
కాదయ్యా
అరే ఇల్లు నాది, సంసారం నాది, నన్ను లంజ కొడుకు అంటాను నువ్వేమలేరా?
లంజ కొడుకు మంచి మంచి భూమి అంతా మందికి దానం చేసినారు నువ్వు.
అరే చేస్తారా, నా భూమి నా ఇష్టం.
అది నువ్వు కట్ట చేసి సంపాదించారు, మా తాతలు సంపాదించారు ఏడు వందల ఎనభై ఎకరాల భూమి.
కాదు
మీ చింపాంజీ అడక తినాలా?
వారి మీరెన్నడన్నా అడిగి వేయని వల్ల, మీరెన్నడన్నా పని చేసిన వల్ల, మీరెన్నడన్నా కట్టం చేసిన వల్ల, పాపం ఏడు వందల ఎనభై ఎకరాల భూమిలా ఆ ప్రజలు ఇచ్చిన ఆ ప్రజలు కష్టం చేస్తేనే వాళ్ళ సొమ్ము తిని వాళ్ళ చెమట చెమట కష్టం తిని మనం బతికి పెద్దోళ్ళం అవుతాం.
ఓ
మనం ఎండకు పోయేటోళ్ళం కాదు, కట్టం చేసేటోళ్ళం కాదు. ప్రజలతోటే ప్రపంచం అంటారు రా కొడుకు. మీరు సాధన అయితే తెలివి కళ్ళు అయితే మీకు మనిషి పన్నెండు ఎకరాల భూమి పట్ట చేసిన మిమ్మల్ని వచ్చి ఉంచలే. ఈ కాడికెళ్ళి మీరు మీ పిల్లలు పోయి ఆ వాళ్ళు ఎట్లా కట్టం చేసుకుని భూమి జాగా దున్నుకొని బతుకుతారో మీరు గట్ల దున్నుకొని బతుకుర్రు.
ఓ నాకు ఇచ్చిన భూమి అది మొత్తం సౌడు భూమి. ఇగో వీరికి ఇచ్చినావు.
నాది మొత్తం కుక్కమూతి రాలే, కుక్కమూతి రాయి భూమి నాది. ఎలా అయితే ఏంటి కక్కారు రాదు.
పిచ్చిగాడిది కొడుక, కుక్క భూమి రా భూమిలో పంట పెడితే తొలగకుండా వండుతుంది.
ఎందుకు?
నువ్వు ఏమైనా పెంచి చూసినా? నువ్వు భూమి మొక్కన వేయిందా?
ఆ తోట పెట్టి చూడాలి ఎంత పంట
మమ్మల్ని ఓనిచ్చినావు నువ్వు. ఇంత భూమి మాకు చూడించినావు, భూమి ఎక్కడ దాక్కున్నా మాకు తెలుసురా.
గట్ల కాదు, నువ్వు మంచి
అంటే నువ్వు ఏం పని చేస్తున్నావురా ఇంటికాడ ఉండి?
నువ్వు వెట్టనే పడితే మేము తిననే పడితే, రోజు చదువుకే పోడితే రాడితే నువ్వు వెట్టనే పడితే మేము తిననే పడితే.
చదువుడు చదువుడు
అవు తినుడే.
ఒక చదువుడే.
చదువుడే మాకేం తెలియదు.
మరి చదువుకి ఎట్లా వస్తారేరా పైసలు?
నువ్వున్నాక మాకేం తెలియదే.
అంతేనంటావా? సత్యదాకా చదువుకుంటావు బిడ్డ, ఎక్కడోడు ఉంటే సత్యదాకా తింటావు.
తింటావు అంతే.
తింటాడు.
కానీ నువ్వు భూమి ఎందుకు ఇచ్చావు?
మంచి మంచి భూమి అంతా నువ్వు దానం చేస్తా అంటే ఊళ్ళో ప్రజలందరూ ఏమనుకుంటూ పోతాండ్రు? గా సూర్యసేన మహారాజు చంద్రసేన మహారాజు వాళ్ళ తండ్రి ఉన్నప్పుడు దానం చేసిండు, ధర్మం చేసిండు.
వీళ్ళు పిల్లి పిలిచేరు,
ఇద్దరు కొడుకులు ఎద్దోలు తింటారు, మొద్దోలు వంటాండ్రు.
వీళ్ళు పిల్లికి పిలిచే లంజ కొడుకులు అంటారు.
ఈ పిల్లికి పిడిచేరు కా కడివేరు లంజ కొడుకులు. ఈ లంజ కొడుకులు మొక్క చూసే జట్టుతనం అనుకుంటూ పోతారు ఇంటి ముంగంటి చెల్లి
ఆహా
తిడతారు మమ్మల్ని.
ఊళ్ళో ప్రజలందరూ.
కొడుక ఎంత దూరం పోయినా మంచి మంచి అన్నారు, చెడు చెడు అన్నారు. ఎందుకంటే ఆ భూమి అంతా మనం సచ్చినాడు కొంట పోతామా కొడక?
లంజ కొడుకు నువ్వు మంచి మీ చెడారా?
అరే అట్లా కాదురా, మానవుడు చచ్చిపోయిన నాడు ఒక అత్తే ఒక మంచి పేరు, లేకుంటే ఒక చెడు పేరు. చెడు పేరు సంపాదించుకొని నువ్వు సచ్చినాడు ఏం కొంట పోతావురా? మంచి పేరు సంపాదించుకుని మరణం అయిపోతే ఫలానోడు మంచోడు ఉండని అందరూ అది చెప్తారు. మంచోడు చచ్చిపోతే మరి పిల్లలు మాడకాడికి వెళ్ళి వచ్చి దానం చేసిపోతారు. అదే చెడ్డోడు చచ్చిపోతే వాడు మనుండంగా ఎవరినో వర్షిండ్రా వాడిని చూడబోయేదంటారా కొడుకు. మనిషి చచ్చిపోయినాడు కుంటపోయేది ఏమి లేదు. ఆకలి అయినోనికి అన్నం పెట్టినోడే దేవుడు. కొడుక మీకు ఎందుకురా, నేను ఉన్నా కదరా, నేనున్నాక మీకేం బాధరా?
ఇద్దరు కొడుకులు కళ్ళ చూసిన నాయన ఎన్ని రోజులకున్నగా నువ్వే పాడి సంసారం చేస్తాను సంగతి చూస్తావా అని.
మాకేం పోయాలి ఏమంటావు కొడుక?
ఏరు ఏరు పోయమంటాడు
ఏరు ఏరు అయ్యానే
ఏరు లేదు,
ఏరు మీ కొడుకు.
ఏరు అయ్యానే డాడీ డాడీ
ఏరు పోయాలి, నాది నాకు ఏరు పోయాలి.
ఏందిరా ఇట్లారా?
డాడీ బాపు అయ్యా పిత్యాది అప్పడు చిన్నాపు పెద్దాపు డాడీ డాడీ బాపు డాడీ మాకు ఏరు అయ్యానే డాడీ.
ఏ నాది నాకు ఏరు పోయి.
ఇసోంటి పిచ్చి లంజ కొడుకులు అయినోని కడపలో అయినోడు పుట్టాడు, అయినోని కడపలో ఇసోంటి పిచ్చి లంజ కొడుకులు పుడతారు.
అరే
ఈ పిచ్చి లంజ కొడుకులతోటి అయినోని ఆవురు పోతుంది.
అరే పిచ్చి
అయితే
నీ నీ ఇలువే ఎడ తీసేసినవే బాపు, ఏడవేంది నీ ఇలువే చెప్పు. ఎవ్వాలన్నా నేను అన్నారా? ఎదిరించి మాట్లాడిరా చెప్పు. లాంజా కొడుక మేము పిచ్చి లాంజా కొడుకులమా?
మంచి మంచి భూమి అంతా మందికి దాని
పోతారు మీద నీవినా జనమంతా చూసినవారు.
ఎవరు ఎక్కడ పోసిర్రు? ఎడ పోసిర్రా? ఎక్కడ పోసిర్రు మీరు?
మమ్మల్ని తిడతారు.
మా సోడేందా మాకు పోయి లాంజా కొడుక నీకు నాకు పొత్తేంద్రా? ఏమో మా నీలో మేము అట పిచ్చి లాంజా కొడుకు అట, నువ్వు ఆయన లాంజా కొడుకువా?
నాది నాకే వాంది వానికే.
ఏ నీది నీకేరా, నీ పేరు నీకే, నా పేరు నాకే. నా పేరు ఏడున్నది? ఏ నా పటకాయ నాకు లంజా కొడుక ఇయ్యే. ఏ ఇట్లా ఏ మనిషి ఇట్లా, ఇది నా పెన్నం రా, ఇది నా పెన్నం, నా వైపు ఇది.
అయ్యో రాకపోతే నేను పోతాను. ఇగో మంది నవ్వుతారు. ఎక్కడ ఎక్కడ నువ్వు చేయొత్తావు దిక్కువాలి,
ఏ కాకి పూలు గిట్టేస్తానా పిచ్చిదానా?
ఎక్కడ పడితే అక్కడనే చేయొత్తావు. మంది లోకం అనుకుంటారు, ఈడే ఉన్నాడు మొగడు అదే ఉన్నది పెళ్ళం అని లోకం అనుకుంటారు.
అరే వాడు కాదే, వాడు విలువ తీస్తాడు.
ఏది తెలి తక్కువడా ఆ ఎక్కడ పడితే అక్కనా చేసుడు
ఏదనే లోకానికే పట్టింపు.
నిన్నే పూలు గిట్లేస్తానా పిసదానా ఇట్లా
కాదు కాదు ఇట్లా దిక్కువాడ. ఆ గీ మావ ముంగట మనం ఏం లొల్లి పెట్టుకున్నాడు, ఏం లొల్లి ఏం
ఏ మన సంసారం పేరుకు రావాలి, ఈ కాని చేరు పడితే మన సంసారం.
లొల్లి కాదే, నేనాట పిచ్చి లంజ కొడుకున్నాం మీ ఇద్దరం.
పిచ్చోళ్ళ?
ఇస్తలే మంచి
మరి మీరు పిచ్చిలాంజ కొడుకులు లేకపోతే మంచోళ్ళ?
ఈ మందులు అంటావే నా విలువ తీస్తావే మా.
మీ మీ అవ్వలాంజ మా గండ మీద కన్నదిరా.
ఏ
ఏ అయ్యే లంజముండ అంటే నన్నానే మా అవ్వ లంజంటు. అవ్వ ఏసి పరత్తి ఏమనుకుంటాను?
అయ్యో అయ్యో, ఆ వెళ్ళిపోయిన ఇంట్లో మర్చిపోయిన గుద్దుకున్నట్టున్నాడే.
అరే భూమి పాటు దాచుకుంటా అదే
ఆడు బాగానే ఉన్నాడు
నాయన మాట పేరు పోయి.
ఎంత పెట్టుబడి పెడతా అంత ఏర్వై ఏ ఇట్రా ఆడు కూర్చో.
అత్త అత్త
నిన్ను ముందర ముందర తీస్తే నువ్వు ఆగవు, నువ్వు ఆడ కూర్చో. మాకు ఏరువయ్యా డాడీ.
కొడుకులారా.
ఏరువై
ఏరు అంటే ఇప్పుడు పోయ్యా, మీ పట్టకాయ మీకు ఇవ్వంటే ఇప్పుడు మీకు ఇయ్యా.
ఇచ్చాయి.
ఎందుకంటే మీరు సాతగాని కాదు కొడుకులు. మీ పట్టకాయ మీకు ఇచ్చినాక మీరు ఎవరికన్నా అమ్ముకుంటారు. నేనేం చేస్తారా, నా పానం ఉన్నంత వరకు మీ పట్టకాయ మీకు ఇయ్యా, మీకు ఇయ్యాలి ఏరు పోయ్యా. మీ అవ్వ ఇప్పుడు ఉత్త మనిషి కాదు, ఐదు గడియల గర్భవతి. మరి గర్భిణితోటి ఉండంగా ఏ కొడుకులకు ఏరు పోయరాదురా కొడుకు. ఇక నాలుగు నవమాసం అయితే పాలో పటువ బయట పడుతుంది. మీ అవ్వ గర్భాన కొడుకో బిడ్డ పుట్టినాక మీరు అన్నా ఏరు వస్తా, మీరు అనుకున్నా ఏరు వస్తా,
లేదు లేదు, మాకు ఇప్పుడే ఇరవై ఆరు ఉంటావు, నువ్వు ఉండాలి ఉంటా మేము.
ఆనే మా అవ్వ ఇప్పుడు ఏమైనా దత్తందా? ఆనే
ఏరు వస్తానా?
ఏరువచ్చి ఇప్పుడే దత్తందా ఆనే మా అవ్వ?
ఇక గిసొంటి కొడుకులు వేయబట్టి తల్లిదండ్రులు బాధ పడతారు రా కొడుకా.
అవ్వదత్తదా నువ్వు తత్తనవా?
ఏరు వస్తే ఇప్పుడు ఏమన్నా అవ్వదత్తన్నా అంటే రా కొడుకా, ఓ కొడుకా. మీరు మాసా వెనుకలాడుతల్లా కొడుకా. ఒడి కొడుక సూర్యశీల రాజా, ఓ కొడుకా. మంచి అయితేనేమో ఏమి లేదు కానీ కొడుక, ఒకవేళ ఎవరికన్నా చెడు జరిగేది ఉంటే ఆ ఇళ్ళ వాళ్ళు మంచిగా ఉన్నప్పుడు అంటారు రా కొడుక, ఇట్లా గర్భిణి తోటి ఉండంగా ఏ కొడుకుల చేరు పోయరాదు. వద్దురా కొడుకులార వద్దురా అంటే కొడుకులు ఇంటలేరు, కోడళ్ళు ఇంటలేరే అమ్మా. నువ్వు ఇంకెవడన్నా లేనోడత్తే ఇంకా మాకు ఇచ్చిన భూమి కూడా ఎవరికన్నా దానం చేస్తావు, మా సోడేందో మాకు ఇవన్నవోలే. అప్పటికి ఇప్పటికి అందరూ ఏరు పడతా ఏరు పడతానన్న కోడళ్ళు ఇయ్యాలన్నా ఏరు పడేదే, రేపున్న ఏడు పడేదేనయ్యా. ఇవాళ మా కొడుకుల కోడళ్ళకి ఏరు పోతానన్నాడు కాదు అమ్మా.
పోయి
రాముడా రామన్న రాఘవ ఇట్లున్న బియ్యం బత్తాలన్నీ చిన్న కొడుకోటి పెద్ద కొడుకోటి వీళ్ళ కోటి వేసుకుంటాను.
ఏదున్నా మూడు వాళ్ళ వినా,
ఏదున్న మూడు వాళ్ళే, నేను రెండు వాళ్ళు పెట్టుకొని మీకు చెరొక్క పాలు,
ఏదున్నా మూడు వాళ్ళ వినా దిగాలి. ఏ నీకెందుకు రెండు వాళ్ళు? మాకు కూడా ఎట్లా పాలు, నువ్వు కూడా కట్టిన ఒక్క పాలే,
మీకు రెండు వాళ్ళు పెట్టి నేను ఒక్క పాలు తీసుకో.
ఒక్క పాలు తీసుకో. అవును,
మీ కాళ్ళు రెక్కలు ఉన్నోళ్ళు మీకేమైందిరా, మీరు కట్టం చేసుకొని బతకటోళ్ళు.
ఇవాళ ఇద్దరు పోయి రేపు ముగ్గురం అయితే రేపు నలుగురం అవుతాం.
తమ్మి మనం చేస్తాం అవర పని, మనం పని చేసి లేదు ఏమైనా అట్టియే తెల్ల
మనం చేసిండేది.
రోడ్ల తిరుగుడే.
తెల్ల బట్టలు వేసుకొని ఇస్త్రీ బట్ట.
నీకు ఊళ్ళో పోతే నీకు ఎవడన్నా రమ్మంటే వస్తాడు, చేయమంటే చేస్తాడు, కానీ మాకెవరు చేస్తాడు అంటాళ్ళు. కొడుకులారా, ఇటువంటి కొడుకులు ఉడతరా కొడుకా, ఎన్నాళ్ళకున్న వెయ్యి ఏళ్ళున్న వేరు తప్పది, నూరేళ్ళున్న సావు తప్పదు అన్నారు. ఇప్పటికప్పటికన్నారయ్యా. మరగు అటువంటి ఏనాడు ఏ గండం వచ్చే తెలవకపాయనమ్మా, వచ్చిన గండం సచ్చినా తప్పదు అన్నారు. ఇద్దరు కొడుకుల కాడికెళ్ళి ఉప్పు పప్పు అదో సరందా కాడికెళ్ళి దినుసులు చేతులు పెట్టిండు. ఎవరి పట్టకాయం వాళ్ళ చేతిలో పెడతండే అమ్మా, ఎవరి పట్టకాయం వాళ్ళ చేతిలో పెట్టి అనుకున్నాడు. అరే రే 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 నా ఇద్దరు కొడుకులు ఒక్క కాడు ఉంటే జుట్టు జుట్టు పట్టుకొని లొల్లి పెట్టుకొని కొట్టుకుంటారా అని. పెద్ద కొడుకేమో మరి ఊరుకు పనవడి రేవుల్లో కొత్త ఇల్లు కడతా ఉన్నాడాట. చిన్న కొడుకేమో ఊరుకు తూర్పు రేవుల్లో కొత్త ఇల్లు కట్టిండు రా. నా కొడుకులు ఎన్నడుకున్నా ఏరు వాడేటోళ్ళే అని కాళ్ళు ఎక్కలు ఉండంగా పెద్ద కొడుకేమో ఊరు బయట ఇల్లు కట్టిండు, ఊరుకు పనవడి బాగాన. చిన్న కొడుకేమో ఊరుకు తూర్పు రేవులు ఇల్లు కట్టిండాట. పెద్ద కొడుకును పెద్ద కోడలను అటువంటి చూసినవా వాళ్ళ పాలు కట్టిన సరందా పట్టుకొని వాళ్ళని తీసుకొని మరి పాత అటువంటి పనవటింట్లో పోయి పాలు పొంగిచ్చిల్లయ్యా. పనవటింట్లో పోయి పాలు వంగిచ్చి ఒరి కొడుక ఈ విధంగా బతకాలరా కొడుక, మీ పన్నెండు ఎకరాల భూమితో కట్టం చేసుకొని బతకు అన్నాడు. చిన్న కొడుకును కూడా ఆ విధంగానే పాలు వంగిచ్చి మీ కష్టం మీరు చేసుకొని బతకు అన్నాడు. కాదు
ఆ పెద్ద కొడుకు ఇల్లు కట్టించి చిన్న కొడుకు ఇల్లు కట్టించి ఎవరింట వాళ్ళు నుంచిండు. మరి ఎవరింట వాళ్ళు నుంచిండా? మరి పలువు తిన్న కన్న తల్లి చూడు, ఆగో ఆ తల్లి శకుంతల దేవి గుంట తొమ్మిది గడియల గర్భవతి, గుంట తొమ్మిది గడియల గర్భవతి భవనాలలో కన్న తల్లి చూడు చెరువు నిండి కలిగెళ్ళే సమయం అవుతున్నదమ్మా. ఏడేడు మేడల్ల కలిగేడు మేడల్లనే అమ్మా. దాసోళ్ళు ఎల్లిపోయి మంత్రసాల తోలు కొత్త మంత్రసాలలు ఎరవచ్చు మంత్రచిలక వంద చేసిల్లమ్మా. హర హర మాదేవా ఏలకు మహారాజా, హర హర మాదేవా ఏలకు మహారాజా, బాల ఉంటే గడియాల బాల పూయల మావిల్లు వల్ల పూతలు పట్టేనా, కాయల మావిల్లే కాతలు పట్టేనా, ఆ మిన్ను కావురు మళ్ళా కావురు కప్పేనా, వెలుగుల వర్షమే వర్షం కురిసేనా, పట్టవాని సుఖాల నీరా చల్లు చల్లు నారాల పట్టేనా, హరికలు ఉంటా జన్మ వెతూదే, కుంటి పిండ వారు నన్నే వందురా, ముక్కు గుంట జన్మ వెతూదే,
ఏ
కుంటి పిండ వారు నన్నే వందురు, నోటి గుంట జన్మ వెతూదే, ఎంగిలి పిండ వారు నన్నే వందురా, హరణ దేవా ఏలకు మహారాజా, రేపే మా పైన మా పేరే పైన పంటల బాల బయట పడుతున్నది, కంచెల బాల బయట పడుతున్నది. ఎవరెవరు కళ్ళ చూసేరా, దాసి బిడ్డలు కళ్ళ చూసేరా.
కూడా కల్లాదు చో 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 ఓంకారా ఉక్కు తాగుతావా, బఠానీలు ముక్తావా, అంబారు ముక్తావా, పాయ సిక్తావా?
ఏం కావాలరా? ఉక్కు తాగుతావా? బఠానీలు బుక్తావా? సాంబార్ బుక్తావా? పాయి చిక్తావా? చీకు బిడ్డ చిక్ చిక్ చిక్.
చిక్కుబిడ్డ చిక్కు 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 చిక్కు.
ఓ లంజముండ, నీకు లేనే లేవు కానీ
ఓ పాయండి నా చెల్లె, నాడు డెబ్బై లీటర్ డబ్బా పోసే చెల్లె ములకనూరుకే.
నాడా నేడా?
ఆ నాడే డెబ్బై లీటర్ డబ్బా పోసే చెల్లె ములకనూరు కేంద్రానికి.
నేడు నేడు
కానీ ఇప్పుడేమైందంటే చెల్లె, మొన్న నెల కింద కొట్టింది చూడు,
మరి ఇప్పుడేమైంది?
వాన వాన
ఓ వాన పాడవాడా చల్లగా ఈదరగాతూరు కొట్టింది చూడు. ఆ వాన ఒక్కొక్క చినుకులు గవ్వలంత గవ్వలంత చినుకులు నా సాతి కొట్టి చల్లగా ఈదరగాలు అత్తే దారి అడ్డ ఇటు చెప్పింది కదా సెల్ల, ఒక్క సుక్కలేదు సెల్ల, ఒక్క బొట్టులే ఎవరో మాగుండే.
కన్న తల్లి మూడిగా ఏం చూస్తే దాసోళ్ళు కళ్ళ చూసిన రాజా రాజు అని చెప్తామా అని ఆ
అవరకే బాగానే ఉండేనా?
సార్ శిల్ప నెడియరా శిల్ప సాము నెడి చేసినాక
దాసి బిడ్డ ధర్మకాంతలు
ఆనాడు మాత్రం అనగా ఆ తల్లి గర్భస్థాన సక్కని బిడ్డ జన్మించినప్పుడు దాసోళ్ళు కన్న చూసి ఆ దాసోళ్ళు మాత్రం అనగా వెల్లిళ్ళు సల్లిళ్ళు వెయ్యిగోళ్ళు వేసి ఇద్దరు దాసోళ్ళు అటువంటి మాత్రం అనగా జాలారి దేవుని కూర్చున్నవాడి బిడ్డకు తానం పోసిర్రు. బిడ్డకు తానం పోసి తల్లికి తానం పోతున్నారు. బిడ్డని ఎత్తుకొచ్చి తల్లి చేతులు పెడుతున్నారమ్మా. ఆ తల్లి చూడు శకుంతల దేవి ఆ బిడ్డని ఎత్తుకొని కళ్ళ చూసి వరకు సంబరపడుతుంది, సంతోషపడుతున్నది. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలు కష్టాల పాలు. కనుకుంటే కాపుతత్త కంటి రెప్ప ఆదుకుంటది, కంటి రెప్ప కాపుతత్త కనుకుంటే ఆదుకుంటది. ఆ బిడ్డను చూడ పోతే పొడిసేడు పొద్దుకు పొడవంక నాగడికి నాగల వంక కొడవలికి పిడి వంక ఎలిగేడు జ్యోతికి వంకున్నది, కానీ ఆ బిడ్డకు వంక లేదు. ఓంద్రా వంకాలరా. ఆనాడు ఆ తల్లి ఆ బిడ్డను ఎత్తుకొని లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి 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 లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి. శ్రీరామ సిక్కులే లాలి పొన్న సాగరులే లాలి. చో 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 ఓంద్రా శ్రీరామ సిక్కులే లాలి పొన్న సాగరులే లాలి. అవి మా రాఘవులే లాలి సీతా మెడ నిండా లాలి. ఉల్లేకు ఉయ్యాల లాలి అమ్మ చీనాలి లాలి. ఎంబోసిన గొంతు లాలి ఎండి ఉయ్యాల లాలి. చో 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 పైసిచ్చిన గొంతు లాలి పగడి ఉయ్యాల లాలి. జోలాలి ఆయమ్మ ఆచి ఎడిసిన నీ కళ్ళు లాలి ఎండి నీలాలు లాలి. ఇయ్య పండుకోవ బిడ్డ లాలి పరుపు మెత్తల లాలి. ఆనాడు ఆ తల్లి చూడు ఆ బిడ్డని ఎత్తుకోని కుడి సంఖ బావగట్టి కుడి సనవాలు ఇస్తాంది. ఆగు అటువంటి ఎడమ సంఖ బావగట్టి ఎడమ సనవాలు ఇస్తా అంటే మనం ఆగుతాం కానీ కాలం ఆగదు, రోజులు ఆగాయి. రోజులు కడతా ఉంటే పది పదకొండు ఇరవై ఒక్క దినము దగ్గరికి
అంటా అంటే దాసులు చూసినావా, మూడొద్దుల తానం పోసింది, ఐదొద్దుల తానం పోసింది, తొమ్మిది వద్దుల తానం పోసింది. మరి తొమ్మిది రోజుల వరకు రాజుకు బిడ్డ పుట్టిందన్న మంత మతలా వేలకపాయనయ్యా. కత్తిరికాడ జవాబంది లెక్కలు చేస్తాను కాదు నావా. రాజు శిరశాల రాజు శకుంతలదేవి అన్నది, మరి బిడ్డ దాసులారా, ఇలా నాకు తొమ్మిది వద్దులు కాబట్టి తానం పోసిండ్లు, నా భర్త ఈ వారు కచ్చిరి కాడికి వెళ్ళి ఇంటికి రాలేదు, లెక్కలు చెప్తాడు, లెక్కలు విని ఉండవచ్చు. మరి కొడుకులకు కోడళ్ళకి ఏ ఆశ, ఆయనకి ఏ లొల్లు ఉన్నదో ఏదవడం ఉన్నదో, ఆయనకి ఎన్ని బాధలు ఉన్నాయో బిడ్డ పుట్టిందని తెలియలేదు కదా. కత్తిరి కాడికి వెళ్ళిపోయి బిడ్డ చెప్పిరా పొమ్మన్నది. దాసి బిడ్డలు ధర్మాకాంతలు కాదు నావా.
ఇప్పుడు ఏ విధంగా వెళ్ళిపోయి అటువంటి రాజుతో చెప్పొస్తామని అటువంటి దాసువారి బిడ్డలు చూడవమ్మా. అటువంటి దాసువారి బిడ్డలైనా కొమ్మల పండు ఉన్నది ఉయ్యాలో,
కొమ్మల బండున్నది ఉయ్యాల,
ఓ కాయబట్టి లాగితే ఉయ్యాలో, కొమ్మల దొరుకునే ఉయ్యాలో,
రాయవటి ఉయ్యాల, రాలి కింద పడుతుంది ఉయ్యాల.
ఓ కాయబట్టి నువ్వుతే ఉయ్యాలో, రాలి కింద పడుతుంది ఉయ్యాలో,
రాయవటి ఉయ్యాల, రాలి కింద పడుతుంది ఉయ్యాల.
ఆ బాయిలల్లా పున్నది ఉయ్యాలో,
ఐదల్లా పున్నది ఉయ్యాల,
ఓ కాల వేసి లాగితే ఉయ్యాలో, గడ్డ మీద పడుతుంది ఉయ్యాలో,
కాలవేసి లాగుతే ఉయ్యాల, గడ్డ పైన పడుతుంది ఉయ్యాల.
ఏ గాల వేసి లాగితే ఉయ్యాలో, గడ్డ మీద పడుతుంది ఉయ్యాలో.
కాలవేసి లాగుతే ఉయ్యాల, గడ్డ పైన పడుతుంది ఉయ్యాల.
ఓ దేవుడంటే దేవుడే ఉయ్యాలో, ఓ ఎలమల్లన్నరా ఉయ్యాలో,
దేవుడంటే దేవుడే ఉయ్యాల,
ఓ దేవుడంటే దేవుడే ఉయ్యాలో, ఓ ఎలమల్లన్నరా ఉయ్యాలో,
దేవుడంటే దేవుడే ఉయ్యాల,
ఓ కోరినట్టి వారికి ఉయ్యాలో, కొడుకులిచ్చే దేవుడే ఉయ్యాలో,
కోరుకున్న వారికి ఉయ్యాల, కొడుకునిచ్చే దేవుడు ఉయ్యాల.
ఆ అడిగినట్టి వారికి ఉయ్యాలో, ఆడపిల్లలు ఇస్తనే ఉయ్యాలో,
అడిగినది వారికి ఉయ్యాల, ఆడపిల్లలు ఇద్దరి ఉయ్యాల.
ఆ రాజన్న వేడికి ఉయ్యాలో, తాను వస్తా ఉన్నదే ఉయ్యాలో,
రాజన్న బేటికి ఉయ్యాల, వాళ్ళు వస్త ఉన్నదే ఉయ్యాల.
రాజు వేడి కచ్చిన వాళ్ళకు తిరిగి వందనాలు పెట్టి దాపలు తిరిగి దండాలు చేసి
ఓ
దండం దండం నాయనా
ఏ
దండం దేవుడవయ్యా
బిడ్డ దాసులారా, ఇంట్లో ఉన్న దాసులు కచ్చిరి కాడికి వచ్చింది.
అయ్యా దండం దండం.
కానీ బిడ్డ, నా భార్య శకుంతలదేవి దగ్గర వెనక ఏడుగురు దాసోళ్ళ ముందటి ఏడుగురు దాసోళ్ళ కావలి పెట్టిన.
అయ్యా
నా భార్య శకుంతలదేవి శవంగా ఉన్నదా బిడ్డ?
పెట్టినవయ్యా.
లేదయ్యా, నీ భార్య కడుపు లోపల బిడ్డ పుట్టింది, ఆడికి పది రోజులు అవుతుందయ్యా.
బిడ్డ, నా భార్య గర్భాన బిడ్డ పుట్టి పది రోజులు అవుతుంది, నువ్వు ఇంకే ఇంటికి ఎందుకు అత్తలేవని నీకు మతలావు చెప్తామని వచ్చిందిలా.
అవునయ్యా.
ఏమిటే ఏమిటే దాసి బిడ్డలారా మీరు నాకెంతటి చక్కని శుభవార్త చెప్పిండ్లు బిడ్డ. ఓ బిడ్డ, నా గర్భాన బిడ్డ పుట్టిందా, నా కోరిక నెరవేరిందా బిడ్డో? రాజు శిరశాల మహారాజు మెడలో ఉన్న చంద్రవరాల పేరు తెంపి బిడ్డలారా దాసులారా, ఎందుకు అంటే నా మెడలో ఉన్న చంద్రవరాల పేరు మీకు దానమిత్తన్న బిడ్డ.
అయ్యా అయ్యా
నాకు చక్కని శుభవార్త చెప్పింలే బిడ్డు.
అవునయ్యా.
నా కడుపు వండింది, నాకు చక్కదనాల బిడ్డ పుట్టిందా బిడ్డ? ఓ బిడ్డ, నేను ఇచ్చి మర్చిపోతే మీరెల్లకాలం ఆద్యత్తరు.
ఆ చేసుకుంటా తండ్రి.
రాజుకు బిడ్డ పుట్టినాడు, ఒక చంద్రవరాల పేరు దానం ఇచ్చిండన్న పేరు అగో ఎల్లకాలం నన్ను ఆద్యత్తరు బిడ్డ అని చంద్రవరాల పేరు తీసి దాసర్ల చేతిలో పెట్టిండు. రాజుకు బిడ్డ పుట్టిందంటే సంబరం సంతోషం చెప్పనని లేకపాయనా. ఓ అమ్మా, హరి నందాన ఓ దైవ రాజా, రామ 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 రామ
రామ రామ రామ
వారు మేడలు నీరు నిమ్మల్ని నీరు వేని పోగా మాటలు పొడుస్తావడ దాటుకుంటా. అదే భవనాల బేటికైనా రామ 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 దేవానుభావ. దప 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 భవనాల బేటిగా తను నా బిడ్డను ఎత్తుకోవాలి, సంబరపడాలి, సంతోషపడాలి.
నా బిడ్డ నా పోలికలున్నదా, నా భార్య పోలికలు ఇవ్వగలిగనా? అప్పటికిప్పటికన్నా ముందు మురిసినమ్మ పండుగ కదాట. నా బిడ్డ నా పోలికుండ, నా భార్య పోలికుండనా, నా బిడ్డనెత్తకుండా నా కోరిక తీరుద్దా అని పన్నెండు గుంజల బాలా పన్నెండు అడుగు పెడతాను కాదు రావు. పన్నెండు గుంజల బాల పన్నెండు అడుగు పెట్టంగానే ఏ మనిషికైనా నిందలేంది పొందకూడదాట. రాజుకు పక్షవాత రోగం అన్నా వస్తున్నదో, పక్షవాత రోగం అన్నా వస్తున్నదా, శనివాయి రోగమైనా రోగమైనా శనివుల తయ్యారు కాబట్టినా అరే ఆ గిట్ల కట్టిన రాజు ఒక్కసారి ఒళ్ళు తిరిగి గిర్రన తిరిగి అడ్డం పడ్డడే అమ్మా. ఒళ్ళు గిర్రన తిరిగి అడ్డం పడి మూడు బుక్కల రక్తం కక్కిండాట. ప్రాణమయమ్మయమైతంది దొంగలు అరిగిన సన్నమైత ఉన్నదమ్మా. నాలుగు దిక్కుల నాలుగు పరవల చూస్తే ఎక్కడ ఎవరు కనబడతలేరు.